ఓం నమ శివాయ నమః. పరబ్రహ్మ పరమాత్మ మహాజగత్త దేశతి ఫలయా బ్రహ్మ హరిహరాయ త్రిగుణాత్మవే సర్వగవతిగామి దర్శాదర్శ దత్తాత్రేయ నమసంతిని సిద్ధి కురు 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 స్వహ. ఓం శ్రీ సమ్మక్కాయ నమః. ఓం శ్రీ సారలమ్మాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ శనేశ్వర అనుగ్రహం వలన ఇప్పుడు శనేశ్వరుడి గురించి వక్రగతి ప్రారంభమైంది కాబట్టి ఈ పదమూడు నుంచి వచ్చే నెల వచ్చే పదకొండో నెల వరకు ఇరవై ఏడో తారీఖు వరకు ఈ దశ ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ గ్రహ ప్రభావము చాలామందికి చాలా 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 సందేహాలు చాలా ఉంటాయి. మరి కొంతమందికి మరి ఎలా ఉంటుంది, ఎలా నడుస్తుంది, ఎలా నడవబోతుంది అనేది చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ముఖ్యంగా తదుపరి రాశి vruschika rasi. ఈ వృశ్చిక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం, పూజ బలం. విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా, అనురాధ నక్షత్రము రెండు మూడు నాలుగు పాదములు అనగా, జ్యేష్ఠ నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములు అనగా కలిస్తేనే vruschika rasi ఫలితాలు. ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, జీవిత బలం, స్థాన బలం, పూజ బలం, గృహ బలం. గృహ బలం అనగా ఇల్లు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఒక పెద్ద ఇల్లు కట్టుకోవటం కానీ, లేదా ఒక భూమి తీసుకోవటం కానీ ఇలాంటి యోగం చాలా వరకు రాబోతుంది. మరి విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య, మరి విద్యలో కూడా పెద్ద పెద్ద కార్యక్రమాలు కొన్ని పూర్తి చేయాల్సి ఉంది. మరి వీళ్ళకి విదేశాల ప్రయాణాలలో చాలా వరకు విదేశాల ప్రయాణాలు ఉన్నాయి. మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కొన్ని పనులు దగ్గరకు వచ్చి దూరం కావటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటివి కొన్ని కనబడుతున్నాయి. మరి భార్యాభర్తల మధ్యలో కొన్ని సమస్యలు, వైవాహిక జీవితంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి వ్యాపార రంగంలో ఉండవలసిన వాళ్ళకి కొంత సేమ్ తీసుకొని రాబోతుంది. మరి తొందరపాటు వల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని రాబోతున్నాయి. ఏ కార్యక్రమైనా, ఏ పనైనా, ఏ ఏ పనైనా సరే, ఏ కార్యక్రమైనా, ఎక్కడికైనా వెళ్ళే విషయం కానీ, ఇల్లు కానీ, గూడు కానీ, విషయం కానీ, వ్యాపారం కానీ, బిజినెస్ కానీ విషయాలలో తొందరపాటు వల్ల ఎన్నో మీకు నష్టాలు రాబోతున్నాయి. ఆ నష్టాలు రాకూడదంటే మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆ జాగ్రత్త మీరు పాటించుకోకుండా ఉండేటికైతే దానివల్ల మీకు లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన చిక్కులు వచ్చి చాలా వరకు ఇబ్బందికరమయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో ఇప్పుడు చూసుకుంటే మైండు, మనసు, త్రికార శుద్ధి ఒక అనుకూలంగా లేదు. పని ఒక దుక్కున, మనసు ఒక దుక్కున పని ఒక దుక్కునగా ఉంది. దానివల్ల ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా మీకు బ్రేక్ కావటం, ఇలాంటి కొన్ని సమస్యలు మీకు ఎదురవుతుంది. కాబట్టి మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఇప్పుడు వ్యవసాయంలో కూడా మంచి మంచి మార్పులు కొన్ని రాబోతున్నాయి. రాజకీయంలో కూడా కొన్ని అభివృద్ధులు, రియల్ ఎస్టేట్లో చేయాల్సిన వాళ్ళకి కానీ, ఈ సినీ ఫీల్డ్లో ఉండవలసిన వాళ్ళకి కానీ, యూట్యూబ్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఎన్నో రోజుల నుంచి వీళ్ళు అనుకున్న ప్రయత్నాలు, పనులు, కార్యక్రమాలు ఒక స్థాయిగా రావాల్సినవి, ఒక విధంగా నిలబడాల్సిన టయాలు వీళ్ళకి దగ్గరికి వచ్చేసినాయి. మరి ఆ టైం నుంచి వీళ్ళకి మంచి అభివృద్ధి, విద్యలో అభివృద్ధి, కుటుంబంలో అభివృద్ధి, వీళ్ళు చేసే పనులు అభివృద్ధి రాబోతున్నాయి. కాబట్టి మరి ఏది చేసినా కూడా ఇప్పుడు గ్రహస్థితి అంత అనుకూలంగా లేదు. ఆ గ్రహస్థితి వల్ల వీళ్ళకి అందులో కూడా శని శని భగవాను కూడా ఇప్పుడు ప్రారంభమైంది. కాబట్టి ఈ రెండు ప్రాబ్లాల నుంచి కొన్ని సమస్యలు, చాలా పెద్ద పెద్ద సమస్యలు కొన్ని రాబోతున్నాయి. కాబట్టి మీరు ఇంకా జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే చాలా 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 వరకు ప్రమాదం జరిగే మార్గాలు కొన్ని ఉన్నాయి. కాబట్టి మీ మీద విశ్వ కన్ను ఉంది. ఆ విశ్వ కన్ను వల్ల మీరు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా, ఏది అనుకున్నా చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కనుక రావటం, ఇలాంటి చాలా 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 సందేహాలు మీకు ఉన్నాయి. కాబట్టి మీరు ఎక్కువగా ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా కూడా తొందరపాటు లేకుండా అమ్మా నాన్న వాళ్ళు, పెద్దవాళ్ళు, వృద్ధులు వాళ్ళ ఆశీర్వాదం మీకు చాలా ఇంపార్టెంటు. అమ్మా నాన్న ఆశీర్వాదం తీసుకోవాలి, పెద్దవాళ్ళు డైరెక్షన్ తీసుకోవాలి. మీ సొంత నిర్ణయం వల్ల ఎన్నో చికాకులు కొన్ని వచ్చే మార్గాలు ఉన్నాయి నాన్న. కాబట్టి ఈ కా కాలసర్పదోషం వల్ల మీకు మనసు శాంతి లేకోకుండా మానసికమైన ఇబ్బందులతో కొంత ఎదురవుతుంది. కాబట్టి అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండకోకుండా ఉండాలంటే మీరు చేయాల్సిందంతా దైవ బలం. ఆ దైవ బలాన్ని మించింది ఏది లేదు. కాబట్టి మీరు శ్రీ వారాహిని మాత అమ్మవారిని పూజించాలి. శ్రీ వారాహిని మాత అమ్మవారిని ఏడు వారాల పాటు అమ్మవారిని మీరు ఇంట్లో సాయంత్రము ఏడు దాటిన తర్వాత మీరు పూజా బలం పెట్టుకొని మీ ఇంట్లోనే చేసుకునేట్టుగైతే మీ మీద ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ అనేది పోతుంది. మైండ్ బాగుంటుంది, మనసు బాగుంటుంది, లక్ష్మి నిలబడుతుంది, చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో పోయి నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి, సమయాన్ని బట్టి ఎలా ఉందో ఏమిటనేది మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.
అదృష్టం, జీవితం, లలాటకం, యోగం, నక్షత్రము, స్థానబలము, పూజ బలం. కానీ శనేశ్వరుడు, ఈ శనేశ్వరుడు వలన కొన్ని సమస్యలతో చాలామంది ఎదురైన వాళ్ళు ఎన్నో వరకు ఎంతో వరకు పెద్ద పెద్ద భగవంతులు దేవుళ్ళు కూడా ఆ శనేశ్వరుడు ప్రభావం వల్ల ఎంతో బాధలు పడుతూ ఆ శనేశ్వరుడు వస్తున్నారా అంటే ఎంతోమంది భగవంతులే పక్కకు వెళ్ళిపోయారు. మనం మానవులం కాబట్టి మనం కూడా కొన్ని జాగ్రత్తలు కొన్ని పాటించుకోకుండా ఏం కాదులే అనుకుంటే దానివల్ల ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి ఈ శనేశ్వరుడు ప్రభావం వలన వక్రగతి వక్రగతి ప్రారంభమైంది కాబట్టి ఈ నూట ముప్పై ఎనిమిది రోజులు ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ పదమూడో తారీఖు నుంచి ఏడో నెల వచ్చే నెల ఈ పదమూడో తారీఖు ఏడో నెల నుంచి పదకొండో నెల ఇరవై ఏడో తారీఖు వరకు ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ వక్రగతి శనేశ్వరుడు గ్రహ ప్రభావం వల్ల ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి కొన్ని జాగ్రత్తలు, కొన్ని నియమాలు కొన్ని పాటించాలి. కాబట్టి మనం ఏ కార్యక్రమం చేస్తున్నామో, ఎక్కడికి వెళ్తున్నామో, ఏ పని చేస్తున్నామో అనేది మనకి మెయిన్ ఇంపార్టెంట్ అయిన విషయం. కాబట్టి మనకి ఏం పర్వాలేదులే, మనకి భగవంతుడు తోడే ఉన్నాడు, స్నేహితులు దగ్గరలో ఉన్నారు, భగవంతుడు ఇచ్చినట్టుగా మనకి డబ్బులు ఉన్నాయి, బంగారం ఉంది, డబ్బు ఉంది, అన్నీ ఉండయిలే, ఏమి కాదులే అనుకొని అశ్రద్ధగా మనం పాటించినట్టుగైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని ఎదురయ్యే మార్గాలు ఉన్నాయి. దానివల్ల కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోకోకుండా అజాగ్రత్త వల్ల మీరు దానివల్ల ఎన్నో ప్రమాదాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం చేసినా ఎవరు పడితే వాళ్ళని నమ్మటం కానీ, ఏ కార్యక్రమమైనా కానీ, ఏ బిజినెస్లైనా కానీ, ఏ వ్యాపారంలో కానీ ఆశతూసి అడిగేయండి, తొందరపాటు వద్దు. మీలో ఎలాంటి సందేహాలు ఏదన్నా ఉన్నా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ జాతకాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి, మీ కుదురు ఎంతవరకు వచ్చింది, మరి మీకు ఇంకా కుదురు నుంచి ఎప్పుడు వరకు రాబోతుంది అనేది మీ స్థితిగతులు మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఈ మనకి ఏ గ్రహాలకైనా ఒక పరిష్కారం ఉంది. ఆ గ్రహాలని మనం దాన్ని పట్టుకొని దాని గురించి పూజా బలం వేసి, తమలపాకులు అంజనం వేసి మీ గురించి మేము చూసి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా చూసి మీకు ఎలాంటి శాతపడి చేసిరా, ఎలాంటి బాణావతి చేసిరా, ఎలాంటి పూజ చేసిరా, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది ఇంట్లో, ఎందుకు భార్యాభర్తల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అన్నదమ్ముల మధ్యలో గొడవలు జరుగుతున్నాయి, ఎందుకు అక్కచెల్లెళ్ళ మధ్యలో కొన్ని బాధలు జరుగుతున్నాయి, మరి మీ కోర్టు చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, పోలీస్ స్టేషన్ చుట్టూ ఎందుకు తిరుగుతున్నారు, మరి మీకు ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మీకు చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మమ్మల్ని ఒక్కసారి సంప్రదించినట్టుగైతే మీ కుటుంబాన్ని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి మేము గణిత చక్రం వేసేసి, పూజాబలం వేసి, తమలపాకులు అంజన వేసి, మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి దానికి తగ్గ పరిష్కారం మేము చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.